నమస్తే, CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలో RGK కాలనీలో జరిగిన కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మహిళలు స్వశక్తితో ఆర్థికంగా ఎదగాలని ఎస్సీ కార్పొరేషన్ మరియు ప్రో ఫ్యాషన్ అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీకి చెందిన 70 మంది మహిళలకు దాదాపు 3 నెలలు ఉచితంగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లను మరియు శిక్షణ పొందిన సర్టిఫికేట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ చైర్పర్సన్ ప్రణీత శ్రీకాంత్ గౌడ్, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, నాయకులు, ఎస్సీ కార్పొరేషన్ అధికారులు, అభయ ఫౌండేషన్ సభ్యులు ఉషా, సుచరిత తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ఎడ్యుకేట్ అంటారు. అట్లా ఒక ట్రైన్ తీసుకున్నారు కానీ ఇప్పుడు అది మీకు భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. మీరే కాకుండా ఇప్పుడు ఎవరైతే మిస్ అయినారో వాళ్ళకు కూడా మళ్ళీ కండక్ట్ చేస్తా అంటున్నారు. మీరు అదృష్టంగా భావించి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకుండా.
Sorry to see, sorry ma'am, very sorry. Usha ma'am చాలా లేదు, చూడలేదు సార్, ఇటు సైడ్ నేను లేట్ అయ్యారు, ఇంకో ప్రోగ్రామ్ ఉండింది, చూసుకొని వచ్చారు, అందుకని కొంచెం డిలే అయింది sir. Ma'am please please on the dais.
Thank you so much Suchi. We welcome అండి మల్లారెడ్డి గారు, మా అన్నగారు and all the people over the dais, on the dais and off the dais. మమ్మల్ని ఇలాగా సహకరించి ఇంత మంచి ప్రోగ్రామ్స్. Have few words.
Councillor గారు.
నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి, ప్రణీతక్కకి, కౌన్సిలర్స్కి, కోఆప్షన్స్కి, పార్టీ లీడర్లకి, ఇక్కడ ఉన్న కాలనీ పెద్దలకి అందరికీ నమస్కారం. మన ఎన్జిఓ వాళ్ళు ఇక్కడ
మేడం గారి ఆధ్వర్యంలో గత 6 నెలల క్రితం మా అంజు డాక్టర్ ఆశా వర్కర్, డాక్టర్ వర్కర్ ఇల్లు తిరిగి రావకపోతే కూడా పట్టుకొచ్చి 35 మందిని దమ్మాడిలో యూనిట్ చేస్తే 7 రాలేరు, డుమ్మ కొట్టారు, అటెండెన్స్ రాలేరు వాళ్ళు. 28 మందికి వచ్చినాయి.
కాబట్టి ఈ 3 మంత్స్లో ఎక్కువ మీ టైం స్పెండ్ చేసింది మేడంతో. మీరు చెప్పాలా మీ ఎక్స్పీరియన్స్ ఏంది? ఎందుకంటే నేను చాలా చూసిన ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ అని పిలిచినప్పుడు అక్కడ అవార్డీస్ని సెలెక్ట్ చేసినారు. అసలు ఎంత ప్రౌడ్ అనిపించింది అంటే నిజంగా కింది స్థాయి ఉన్న వాళ్ళని కూడా మీరు ఆ రేంజ్కి తీసుకురావడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. మీకు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఆ రోజు అక్కడ పార్టిసిపేట్ చేసినారు. బహుశా జ్యోతి, అంజు వాళ్ళని అడిగితే మీకు చెప్తారు. అసలు మీకు ఎంత బ్రైట్ ఫ్యూచర్ ఇస్తున్నారా అన్నది మీకు అర్థం కావట్లే. ఉట్టి మీరు జస్ట్ ఈ ట్రైన్ అయినాము, ఈ సర్టిఫికేట్ వచ్చింది అనుకుంటున్నారు. కాకపోతే మీ ఫ్యూచర్ చాలా ఉంది. వీళ్ళతో ఇట్లనే కనెక్ట్ అయ్యి మేడం నేను స్పెషల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే ఏమన్నా ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ మాకు చెప్తే మా మహిళలందరికీ కూడా ఫస్ట్ ప్రియారిటీ దమ్మాయి కూడా ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇక్కడ జస్ట్ ఒక 75 మెంబర్స్కి హెల్ప్ చేస్తున్నాం అని అనుకుంటున్నారేమో, దమ్మాయిగూడ ఆర్జీకి అంత ఒకటే మున్సిపాలిటీ సార్. నేను ఎప్పుడు ఒకటే లాగా.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చెయ్యగలగాలి, మనం మా ఏరియా మహిళలకి నువ్వు చెయ్యాలి అని అన్నారు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి 300 మహిళలకి ఏడాదికి 300 మహిళలకి ఈ ట్రైనింగ్ అందజేయగలిగాము. అన్నగారి కీసరలో లాస్ట్ ఇయర్ గోధుమ కుంట, తర్వాత దాయరా ఇలాంటి ప్రోగ్రామ్ ఇలాంటి ఏరియాస్లో కీసరలో లాస్ట్ ఇయర్ చేసాము. ఈ ఏడాది నాకు మనవడు పుట్టాడు, సో నేను యుఎస్ వెళ్ళడంతో ఒక్క 4 ప్రోగ్రామ్స్, thank you అన్ని, 4 ప్రోగ్రామ్స్ తక్కువ అయ్యాయి అంతేను. బట్ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ చాలా, అంటే 4 ప్రోగ్రామ్స్ కూడా కలిపితే అందుకనే అన్న 150 మంది దాకా కూడా చేయగలుగుతామని. ఈ ఏడాది నేను కొంచెం ఒక 6 నెలలు అటు ఇటుగా లేకపోవడం వల్ల నేను మా ఎన్జిఓ సెక్రటరీ, నా ఎన్జిఓ అంటే Abhaya association for empowerment of women, మహిళలకి వాళ్ళ స్వయం ఉపాధులు కల్పిస్తూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు కాన్ఫిడెంట్గా సెల్ఫ్ సస్టైన్ అవ్వాలనే ఉద్దేశంతో స్థాపించిన ఈ ఎన్జిఓ నుంచి మా సెక్రటరీ సుచిత్రారెడ్డి, ఓకే, తన సెక్రటరీ అని మేము మీ అందరికీ తెలియడానికి చెప్తున్నాం, కానీ నా సొంత బిడ్డ లాంటిది. ఓకే, సో ఆ సెక్రటరీ తన చేస్తున్న సర్వీసెస్ అంటే మా ఎన్జిఓ నుంచి మేము చేస్తున్న సర్వీసెస్ వాటితో నేను లేకపోయినా తను నిలబడగలుగుతుంది. ఈ స్టేట్ ఇలాగా ఒక్క కొంచెం కూడా పొరపాటు జరగకుండా మనం లేకపోయినా సరే నా ఆబ్సెన్స్లో ఇంత గొప్పగా చేయగలుగుతుంది ఈ ప్రోగ్రామ్ని అని కాన్ఫిడెంట్గా మా సుచిత్రారెడ్డికి మా ప్రో ఫ్యాషన్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ నుంచి మేనేజర్ కిందని ఈ ఏడాది ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఇవ్వడము, తను ఎంతో సక్సెస్ఫుల్గా చాలా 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 సక్సెస్ఫుల్గా ఈ ప్రోగ్రామ్స్ని చేయడము అది చాలా తృప్తినిస్తుంది. నా కార్లో ఒక పెద్ద పెట్టి మొక్క ఉంటుంది తొందరగా. ఓకే, సో చాలా చాలా thanks అమ్మా సుచి, that's really wonderful.
లేని కష్టం చేస్తున్నారు మీరు. ఒంటింటికే పరిమితం అవుతున్నారు మీరు. రోజు మీ కష్టం మామూలు కష్టం కాదు. పిల్లల్ని స్కూల్ తోలియాలి, స్నానాలు చేపియాలి, వాళ్ళకు అన్నం పెట్టాలి, ఇల్లు ఉడుచుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇల్లు సాఫ్ చేసుకోవాలి, మళ్ళీ భర్తకు టిఫిన్ కట్టియాలి, మళ్ళీ ఆయన తిట్టినా పడాలి. మామూలు బాధలు కాదు. కానీ దేహానికి కూడా ఫలితం వస్తలేదు మీరు చేసే పనికి. మీరు ఇప్పుడు చేసే పనికి ఇట్లా మీరు కొద్దిగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ నేర్చుకొని కొద్దిగా కుట్టు మిషన్లు ఇవన్నీ కూడా ట్రైనింగ్ అయిపోయి మీరు కొద్దిగా బయటికి వస్తే మీ అంత గొప్పోళ్ళు, మీ అంత ధనవంతులు ఎవరు కాదు. మీకున్న తెలివితేటలంతా ఇంటికే పరిమితం అవుతున్నాయి. మీ తెలివితేటలన్నీ జర బయటికి వస్తే, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది నేను బ్యూటీకి ఓపెన్ చేసినా అని, ఇప్పుడు ఆమెకు ఎంత ధైర్యం వచ్చింది, ఎంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇట్లా రామ్మా, ఎక్కడంటే ఆమెకి ఎంత అంటే అంత డబ్బు లోన్ దొరుకుతుంది, అప్పు దొరుకుతుంది, ధైర్యం ఉన్నది, తేరుకునే శక్తి ఉన్నది. ఆమెకి ఎవరి మీద కూడా ఆమె కాళ్ళ మీద ఆమె నడిచే శక్తి కూడా ఆమెకు వచ్చింది, అంత ధైర్యం వచ్చింది. అట్లా మీరు అందరూ కూడా తయారు కావాలి. ఇప్పుడు ఈ కుట్టు మిషన్ కేంద్రము, మీకు కుట్టు మిషన్ వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదు. దీంతో కొద్దిగా మీరు ట్రైన్ అవుతున్నారు, బయట ఏమేం చేస్తున్నారో తెలుస్తుంది మీకు. మీకు ఎట్టెట్లా లోన్లు వస్తాయో తెలుస్తుంది. 10 లక్షల రూపాయలు మీకు వితౌట్ గ్యారంటీ, వితౌట్ కొలాటరల్, మీకు ఏ గ్యారంటీ పెట్టకుండా, ఏ ఇల్లు పెట్టకుండా, ఏ కాగితం పెట్టకుండా కూడా లోన్ ఇప్పిస్తారు వాళ్ళు. మీరు చెయ్యాలి, రావాలి కొద్దిగా బయట. ఎప్పుడు జర కష్టపడితే ప్రాబ్లమ్స్ వస్తాయి, ఒడిదొడుకులు వస్తాయి, కానీ మంచి రోజులు కూడా వస్తాయి. ఇట్లా ఇవాళ రేపు ఎంత ఫ్యాషన్ అయిందమ్మా. ఇప్పుడు ఆర్జీకే ఎంత పెద్ద కాలనీ ఇక్కడ, మీరు ఇక్కడ ఈ బ్యూటీకి కానీ ఒక్కొక్క బ్లౌజ్ కుడితే కూడా ఇవాళ రేపు చాలా పిరమైపోయినాయి. 2000 3000 వేసుకుంటారు బ్లౌజులు కూడా, జాకెట్లు కూడా అంత పిరమైపోయినాయి. మీరు కొద్దిగా అందులో కొద్దిగా ట్రైన్ అయ్యి ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టుకుంటే కూడా మంచి ఉపాధి వస్తుందమ్మా. వేల రూపాయలు సంపాదించవచ్చు. కొద్దిగా స్కిల్ ఉండాలి, టాలెంట్ ఉండాలి, అంతే హుషారు ఉండాలి, అందులో ఏమి లేదు. మీరు అట్లా అంత మంచిగా ఇప్పుడు వాళ్ళ బట్టలు మంచిగా జాకెట్లు బ్లౌజులు అవన్నీ కూడా కుట్టి పెట్టారు కదా, అట్లా కుడితే మార్కెట్ అంతా నడుస్తుందమ్మా. మీరు ఇప్పుడు ఎంత యూనిఫామ్కి వచ్చిండ్రు, ఎంత టాలెంట్కి వచ్చిండ్రు, ఇప్పుడు ఎంత హుషారుగా కనిపిస్తున్నారు. అదే ఇంట్లో కూర్చుంటే ఇట్లా ఉంటారా? ఆ టీవీలు చూసుకుంటా, ఆ సెల్ ఫోన్లు మాట్లాడుకుంటా, లేని పంచాయతీలు అంతా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా, చైనా దేశం ఉందమ్మా, ఇవాళ ప్రపంచానికి అప్పించేటట్టు అయింది. ఎందుకయింది అంత పెద్ద దేశం? ఆడ ప్రతి ఒక్క మహిళ పనిచేస్తారు, ఎవ్వరు ఒక్క మహిళ కూడా ఇంట్లో ఉండదు. రోజు పొద్దుగాల 8 కొట్టగానే బయటకు వచ్చేస్తారు. అంత కష్టపడతారు కాబట్టి మహిళలు ఎక్కడైతే మహిళలు కష్టపడతారో ఆ దేశం నంబర్ 1 దేశం ఉంటుంది, మంచిగా ఆర్థికంగా గొప్ప దేశం. మీరు కూడా ఈ ఆర్థికల ఈ దమ్మాయిగూడెంలో అందరు కష్టపడాలి. ఒక 5 ఏళ్లలో మీరంతా ధనవంతులు అయిపోతారు, మంచి వ్యాపారస్తులు అయిపోతారు, మంచి బిజినెస్ మ్యాన్లు అవుతారు. ఇప్పుడు నేను కూడా చిన్నప్పుడు నా సంగతిని మీకు ఎరక కదా, చెప్పు నువ్వు నేనేం చేసినా తలకాయ ఊపుతున్నావు కదా. పాలు అమ్మినా పూలు అమ్మినా ఇవాళ ఎంత పెద్దనైనా, అప్పుడైతే పాలే అమ్మినా కదా. పెద్ద నేనేం పెద్ద వ్యాపారస్తుని కొడుకును కాదు, ఏం కాదు. సైకిల్ మీద పాలు అమ్మినా, 2 ఘోరం ఉండే. నాకు ఎవరు పిల్లలు కూడా ఇస్తాను సరిగా రాలేనా, అంత పరిస్థితి ఉండే. ఇప్పుడు ఎట్లయినా, ఇప్పుడు ఎంత పెద్ద మినిస్టర్ అయినా, ఎన్ని కాలేజీలు పెట్టినా, ఎంత స్కూల్ పెట్టినా, మరి ఎట్లా అయింది? కష్టపడితేనే కదా అయింది ఇవన్నీ.
మీ గురించి వచ్చిన పిల్లల యొక్క అదృష్టం కూడా.
మీరు కూడా అందుకే చెప్తున్నా, మనకు అదృష్టం అనేది మన చేతిలోనే ఉందమ్మా, భగవంతుడు మన దగ్గరనే ఉన్నాడు. మీరు పని చేయండి, కష్టపడండి, కొద్దిగా బయటికి రండి, మీరు చాలా గొప్ప వాళ్ళు అవుతారు. ఇప్పుడు ఉషా గారు కానీ, సుచిత్ర గారు కానీ, మన చైర్మన్ అమ్మ చూడు, ఓనాడు వార్డు మెంబర్ ఉండే, మామూలుగా ఉండి ఇలా చైర్మన్ అయి కూర్చుంది.
ఆమె అనుకుందా ఎప్పుడైనా చైర్మన్ అవుతుందని? అనుకోలే, ఎవరు అనుకోలేము. మనం కూడా ఇంత గొప్పలం అయితే మనం అనుకోలేము. భగవంతుడు మనం పని చేస్తూ ఉంటే మనకు మంచిగా దారి చూపిస్తాడు, మనం గొప్పలం అవుతూ ఉంటాం. కాబట్టి మీరు కూడా ఇయ్యాలటి సంధి టైం వేస్ట్ చేయొద్దు, ఒంటింటికి పరిమితం కావద్దు. ఇంట్లో పని గంట సేపటి చేయొచ్చమ్మా. మీరు ఇంటి పని గంట సేపే, మీరు దాన్ని పొద్దుందాకా చేసే పని గంట సేపటి చేయొచ్చు. మీరు కొద్దిగా ఉపాయంతో చేయాలి. అయిపోయా చేసిన వాళ్ళు చేస్తలేరా? ఆమె చేస్తలేదా? ఇప్పుడు మీటింగ్ నడిపిస్తలేవమ్మా? ఎంతమంది పిల్లలు నీకు? స్కూల్ పోతున్నారు, ఏం చేస్తున్నారు? మంచిగా అట్లా దుకాణం పెట్టాలి, బేరం చేయాలి, పోవాలి, కష్టపడాలి, రాత్రి పూట కూడా కష్టపడాలి, పండుగల సీజన్లో కష్టపడాలి. డబ్బులు తప్పకుండా వస్తాయమ్మా. కొద్దిగా ఇబ్బంది పెడతాడు దేవుడు, కానీ తర్వాత చాలా సంతోష పెడతాడు, మంచిగా ఇస్తాడు మనకు. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి గొప్పలు కావాలి. ఇంకా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి మంచి స్కీములు ఉన్నాయి. మీకు మంచిగా ఏ స్కీమ్ వచ్చినా గవర్నమెంట్ స్కీమ్ మీ అందరికి కూడా ఫస్ట్ మీకే ముందు చెప్తాం. అభయహస్తంతో మీ అందరి దృష్టి మీ అందరి దగ్గర తీసుకొస్తాం. మీ అందరికి కూడా గొప్పలు చేయాలనుకుంటున్నాం. అందరికి కూడా నమస్కారం. Thank you.